Hi friends, welcome to Sai Pavani recipes. నేను మీ pavani. ఇవాళ మన రెసిపీ ఏంటి అంటే chicken dum biryani అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పీసెస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో, అడుగు కూడా మాడలేదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు కూడా ఇలాగే పర్ఫెక్ట్గా chicken dum biryani రావాలి అంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఈరోజు chicken dum biryani ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను ఇక్కడ 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను. తీసుకొని వాటిని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో 1 tablespoon salt, 1 tablespoon black pepper powder, మిరియాల పొడి ఉంటుంది కదా అది, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, కొంచెం ఇలాచీ పౌడర్ వేసానండి, బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుందని. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ లెమన్ తీసుకున్నానండి, ఇందులో పిండుకుందాము. బాగా కలుపుకుందామండి. మసాలాలన్నీ ముక్కలకంతా నీట్గా పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి. అప్పుడే పీసెస్లోకి ఉప్పు కారం అంతా నీట్గా పడుతుంది. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఒక 3/4 కప్పు కర్డ్ తీసుకున్నాను. కర్డ్ వేయడం వల్ల పీసెస్ స్మూత్గా ఉంటాయండి తినేటప్పుడు. ఇప్పుడు ఇందులోనే ఒక 3 పచ్చిమిర్చిని తీసుకున్నాను, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. తీసుకొని ఇంకొకసారి బాగా కలుపుకుందాము. ఇలా బాగా నీట్గా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ మ్యారినేట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా కడుక్కోవాలండి, వాష్ చేసుకోవాలి. వాటర్ పోసుకొని నేను వాష్ చేసుకుంటున్నాను. ఇలా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి నీట్గా. ఇప్పుడు వీటిని ఒక పక్కన పెట్టుకుందాము. బాగా వాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక పక్కన పెట్టుకుందామండి వీటిని. ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కాబట్టి నేను ఇక్కడ 2 ఆనియన్స్ తీసుకుని వాటిని ఇలా నీట్గా నలుపుకున్నాను, ఎందుకంటే ఫాస్ట్గా ఫ్రై అవుతాయని. ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకోబెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుందాము.
వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా ఇప్పుడు ఇవి. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలండి. ఎందుకంటే టిష్యూ పేపర్ ఆయిల్ అంతా పీల్చేసి కొంచెం మెత్తగా లేకుండా కొంచెం డ్రై అవుతాయి ఫాస్ట్గా. కాబట్టి టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు బిర్యానీ రైస్ కోసము ఒక పెద్ద దబర తీసుకుని అందులో వాటర్ ఎక్కువ పోసుకున్నానండి. ఆ వాటర్లో 2 బిర్యానీ ఆకులు, 5-6 లవంగాలు, 3 ఏలకలు, 2 స్టార్ ఫ్లవర్స్, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం జావత్రి, కొంచెం బిర్యానీ పువ్వు, కొంచెం షాజీరా, 2 table spoon salt, 2 table spoon oil అన్నీ వేసుకోవాలండి. బిర్యానీకి సంబంధించినవన్నీ వేసుకొని వాటర్ బాగా హీట్ ఎక్కనివ్వాలి. ఈ లోపల మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకున్నామండి. చూడండి, చికెన్ అంతా బాగా మ్యారినేట్ అయింది. నేను ఇక్కడ 1 అవర్ మ్యారినేట్ చేశాను. ఆ చికెన్ని మనం ఇప్పుడు ఒక బిర్యానీకి ఒక పెద్ద కడాయి తీసుకుని అందులో పెట్టుకోవాలండి నీట్గా. ఇలా చికెన్ అంతా నీట్గా వేసుకోవాలి. చికెన్లో ఉన్న మసాలా కూడా వేసుకోండి. వేసుకొని అడుగు భాగాన నీట్గా సర్దుకోవాలండి. అప్పుడే చికెన్ బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రై ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుందాము. ఇలా ఫ్రై ఆనియన్స్ అన్నీ వేసుకోవద్దండి, కొంచెం వేసుకుందాము. ఇప్పుడు ఈ పాన్ని ఒక పక్కన పెట్టుకొని మనకి వాటర్ కాగాయో లేవో చూసుకుందామండి. చూడండి, వాటర్ బాగా కాగాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనం కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది వేసుకుందాము. ఇలా రైస్ అంతా వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. రైస్ని బాగా కుక్ చేయకూడదండి. ఒక 60% కుక్ చేసిన వెంటనే మనము రైస్ని ఆ చికెన్ పైన వేసుకోవాలి. ఎక్కువ మెత్తగా అవ్వకూడదు. చూడండి, ఇంకొంచెం ఉడకాలి. ఒక 50% ఉడికింది ఇప్పుడు. ఇప్పుడు చూద్దాము కుక్ అయిందో, ఎలా కుక్ అయిందో అని. చూడండి, ఇలా నలిపితే రైస్ మెత్తగా అవ్వకూడదండి, జస్ట్ విరిగితే సరిపోతుంది. చూడండి, ఇట్లా ఉంచితే విరిగింది అంటే 60% కుక్ అయిందని అర్థము. మనం ఇప్పుడు ఈ రైస్ని చికెన్ పైన ఇలా లేయర్ లాగా వేసుకోవాలండి. పల్సాగా వేసుకోవాలి. అంతా ఒకే దగ్గర వేసుకోకూడదండి, పల్సాగా వేసుకోవాలి. చుట్టూరు పడేలాగా నీట్గా లేయర్ లాగా వేసుకోవాలండి. చూడండి, ఇట్లా నీట్గా వేసుకున్న తర్వాత పైన కొంచెం మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
నేను 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నేను ఇక్కడ టిష్యూ పేపర్తో దీన్ని కవర్ చేస్తున్నాను. ఎందుకంటే దమ్ అవడానికి, చికెన్ దమ్ అవడానికి నేను టిష్యూస్తో కవర్ చేస్తున్నానండి. నాది పాన్కి మూత కొంచెం గట్టిగా ఉంటుందండి, కాబట్టి నేను టిష్యూస్తో కవర్ చేశాను. మీది కొంచెం లూజ్గా ఉంటుంది, ఆవిరి పోతుంది అని అనుకుంటే మీరు గోధుమ పిండితో అయినా సరే చుట్టూరు లేయర్ లాగా పెట్టుకొని కవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనము గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుందాము. గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 15 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. చూడండి, నేను బిర్యానీ పాట్ కింద ఏ పాను పెట్టలేదు, డైరెక్ట్గా పెట్టానండి. అయినా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు టోటల్గా 25 మినిట్స్ అయిందండి. మూత తీసి చూస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. చికెన్ పీసెస్ కూడా బాగా కుక్ అయ్యాయండి. చూడండి, అడుగు కూడా ఎక్కడా ఏమీ మాడలేదు, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఇప్పుడు దీన్ని మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా నోటిఫికేషన్స్ ముందుగా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.